హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి సాయంకాల ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి ప్రభువు సహాయము చేశారు. హల్లెలూయా. ఈ సమయంలో లేఖనాల నుంచి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము. యోహాను సువార్త 6వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను. గాని ప్రార్థన. మమ్ముల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి నాయన మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మా అందరికి అందించారు, స్తోత్రాలు. మరొక ప్రభు దినాన ఈ రీతిగా మేము మీ సన్నిధిలో కూడి ఉండటానికి నాయన సహాయము చేశారు. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి అయ్యా. రాజా, ఇంతవరకు పాడిన పాటల్లో మీరు మహిమ తెచ్చుకున్నారు. నాయన, వాక్య ధ్యానములో మీరు మాతో మాట్లాడండి. మా ఆత్మీయ అవసరతలు తీర్చబడులాగున, మేము సరిచేయబడులాగున ప్రతి ఒక్కరితో మీరు ముచ్చటించమని బతిమాలుకుంటూ ఉన్నాం. రాజా, మీ కృపకప్ప చెప్పుకుంటున్నాం, సహాయము చేయండి. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మా అందరికి ఇవ్వండి అయ్యా. అల్పుడైన నన్ను మరుగు చేసుకొని మీరే మాతో ముచ్చటించమని బతిమాలుకుంటూ ఉన్నాం. రాజా, మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త 6వ అధ్యాయం 5వ వచనంలోని మొదటి భాగాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిద్దాం. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, యేసు కన్నులెత్తి, యేసుక్రీస్తు ప్రభువారు కన్నులెత్తిన సందర్భాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కన్నులెత్తటం అంటే తేరి చూడటం, లేదా తలెత్తి ఆకాశం వైపు చూడటం, ఇన్ని రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ పరిస్థితి ఏంటి? విస్తారమైన జనసమూహాలు. వాస్తవానికి ఆయన స్వస్థతలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, జనులు ఆయన్ని వెంబడిస్తూ వస్తున్నారు. ఇంతమంది జనసమూహాలు విస్తారంగా ఉండేసరికి వారికి ఆయన స్వస్థతలు చేస్తానే ఉన్నాడు, జనసమూహాలు ఇంకా ఆయన్ని వెంబడిస్తానే ఉన్నారు. తీరా చూసేసరికి సాయంకాలం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు తిరిగి ఇళ్ళకు వెళ్ళి ఏమైనా తినటానికి కానీ, దగ్గరలోకి ఉన్న గ్రామాల్లోనికి వెళ్ళి ఏమైనా తెచ్చుకొని లేదా కొనుక్కొచ్చుకోవటం కానీ వీళ్ళకి అవకాశం లేదు. మరి వీళ్ళందరికీ రొట్టెలు కావాలి, ఎంత అవుతుంది, ఎక్కడి నుంచి తెప్పించవచ్చు అని ఫిలిప్పును యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతున్నారు. అంటే గమనించండి, కొన్ని సందర్భాల్లో దేవాది దేవుడు మనుషులను అడుగుతూ ఉంటాడు. ఎందుకనంటే వారి విశ్వాసము ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవటానికి, వారి విశ్వాసము ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవటానికి దేవుడు అడుగుతూ ఉంటాడు. అంతేగాని ఆయన మన హృదయాంతరంగాలు ఎరిగినవాడు కదా, మన రహస్యాలు ఏంటో ఆయనకు తెలుసు కదా, మన ఆలోచనలు ఏంటో ఆయనకు తెలుసు కదా, మన పరిస్థితి ఏంటో ఆయనకి తెలుసు కదా. ఇక ఆయన మనల్ని అడగాల్సిన అవసరం ఏంటి? గమనించండి, ఏదెను తోటలో కూడా ఆదాము తినకూడదు అన్న పండు హవ్విచ్చిందని చెప్పి తిని ఎక్కడో దాక్కున్నాడు. ఆ విషయం దేవుడికి తెలియదా? ఎవరిచ్చారో తెలియదా? దేవునికి తెలుసు కదా. ఆయనకి సమస్తము తెలుసు. ఆయన చూస్తున్న దేవుడు. ఆయన మనకి చూపునిచ్చాడు, ఆయన చూడకుండా ఉంటాడే? మన భ్రమ ఇది, ఆయన చూడటం లేదు అనుకోవటం కదా. ఆయనకు తెలుసు ఆదాము ఎక్కడున్నాడు. కానీ ఆదామును ఎందుకు అడిగాడు ఆయన? ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే అసలు ఆదాము వాస్తవంగా నిజం చెప్తాడా లేదా కదా. ఇక్కడ కూడా ఫిలిప్పును అడుగుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసయ్యకు తెలుసు ఫిలిప్పు చేయగలిగేది ఏమీ లేదు, లేదా ఇతర శిష్యులు చేయటానికి ఏమీ లేదు అని చెప్పి. వాస్తవానికి దేవుడు కూడా అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రి అయిన దేవుని మీద ఆధారపడుతూ వస్తున్నారు. అందుకనే గమనించండి, ఆయన ఏం చేశాడు? మొట్టమొదటిగా ఆయన కన్నులెత్తి. ఎప్పుడు ఆకాశం వైపు చూస్తాం మనం? ఎప్పుడు దేవుని సహాయం మనకు అవసరమో అప్పుడు ఆకాశం వైపు చూస్తాం, లేదా అప్పుడు వరకు మనుషుల వైపు చూస్తూ ఉంటాం మనం కదా. మనుషుల వల్ల కాదు, మనుషులు చేతులు ఎత్తేసారు అనుకుందాం, అప్పుడు ఎటు చూస్తాం మనం? పైకి చూస్తాం. అందుకని ఇటువంటి సందర్భాల్లో మనం ఏమంటాం? పైకి అలా కన్నులెత్తి దేవుడే దిక్కు, ఇక దేవుడే చెయ్యాలి, ఏం చేయాలి, ఏం చేసినా సరే అంటాం. కొన్ని సందర్భాల్లో వైద్యులు బహుశా చేతులు ఎత్తేయచ్చు, అప్పుడు మనం ఏమంటాం? ఇక దేవుడే చెయ్యాలి అని కన్నులెత్తి దేవాది దేవుణ్ణి చూస్తా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఇంతమంది జనసమూహం వచ్చేశారు, వాళ్ళందరూ కూడా తినటానికి రొట్టెలు ఎక్కడి నుంచి తెప్పిద్దాం, ఎక్కడి నుంచి అసలు తీసుకురావచ్చు అని ఫిలిప్పుని అడుగుతున్నాడు. వాస్తవానికి ఇంతమంది జనాభాకి ఆహారం పెట్టడానికి మరి యేసయ్య తండ్రి మీద ఆధారపడతా ఉన్నాడు. గమనించండి, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే యోహాను సువార్తికుడు యోహాను సువార్త మొత్తంలో కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు అలా ఆకాశం వైపు కన్నులెత్తిన 3 సందర్భాలను మన ముందు ఉంచుతున్నాడు. ఇది మొట్టమొదటి సందర్భం. ఏదంటే, ఈ సందర్భం మనందరికీ తెలిసిందే. ఏదది? 5 రొట్టెలు 2 చిన్న చేపలని 5,000 మంది పురుషులకు మరి యేసుక్రీస్తు ప్రభువారు పంచిపెట్టిన సందర్భం. స్త్రీలు కూడా తిన్నారు, చిన్నబిడ్డలు కూడా తిన్నారు, ఇంకా 12 గంపలు మిగిలిపోయినాయి అని మిగిలిన సువార్తల్లో కూడా ఈ విషయం రాయబడి ఉంది. కానీ ఆయన కన్నులెత్తాడు అన్న సంగతి మాత్రం మిగిలిన సువార్తల్లో రాయబడలేదు. గమనించండి. అందుకనే ఇక్కడ మనం చాలా స్పష్టంగా ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ అద్భుతాన్ని చేయటానికి ఆకాశంలోనికి కన్నులెత్తినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. జరిగిన అద్భుతం ఏంటో మనందరికీ తెలుసు. ఈ 5 రొట్టెలు 2 చిన్న చేపలు. బహుశా ఆ తెచ్చిన చిన్నపిల్లోడు ఎవరో ఉన్నారు, అతనికి అది ఒక పూటకు సరిపోతుంది కదా. బహుశా సిద్ధపడి వచ్చి ఉంటాడు ఆ చిన్నపిల్లోడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మంచిగా రెడీ చేసి, నైనా తీసుకెళ్ళు, మరి అప్పుడు ఏ సమయం అయిపోద్దో, అందరూ పెద్ద పెద్ద అంగలు వేసుకొని నడుచుకుంటా వెళ్తారు కదా, పెద్ద పెద్ద అడుగులు వేస్తారు కదా, నువ్వేం చిన్నపిల్లోడివి చిన్న చిన్న అడుగులు వేస్తావు, నువ్వు అడుగులు వేసుకుంటూ వచ్చేసరికి ఏ టైం అవుద్దో, నువ్వు పెద్దోళ్ళు అంత వేగంగా నువ్వు నడవలేవు కదా, మరి ఏం చేద్దాము, అందుకని ఇదిగో ఈ ఆహారం ఉందనుకో దేనికైనా ఉపయోగపడుద్ది అని చెప్పి కట్టి పంపించుంటారు. కానీ ఇప్పుడు అది ఎంతమందికి ఉపయోగపడింది? 5,000 మంది పురుషులకి ఉపయోగపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే గమనించండి, ఇక్కడ అద్భుతాన్ని యేసుక్రీస్తు ప్రభువు వారు చేసిన అద్భుతాన్ని మనం చూడగలిగితే, ఆయన ఈ రొట్టెల్ని చేత్తో పట్టుకున్నాడు, అలాగే స్తుతులు చెల్లించాడు, విరిచాడు, శిష్యులకిచ్చి వడ్డించమన్నాడు లేదా పంచమన్నాడు. బా, ఎంత గొప్ప సంగతి అండి. ఉన్న ఎన్ని? 5 రొట్టెలు 2 చిన్న చేపలు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు చేసిందేంటి? 5,000 మందికి ఆయన తన చేతులతో పట్టుకున్నాడు వాటిని, అలాగే స్తుతులు చెల్లించాడు. అందుకనే పౌలు భక్తుడు అంటాడు కదా, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 17వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది. ప్రతి సందర్భంలో కూడా, ప్రతి పరిస్థితిలో కూడా, ప్రతి విషయంలో కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చెల్లించటం యుక్తము అంటాడు. గమనించండి.
ఇలా చెల్లించటం సరైనది, ఇలా చెల్లించటం మంచిది కదా. ప్రతి సందర్భంలో పంట బాగా పండిందా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పంటలో ఏమైనా తేడా వచ్చిందా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆరోగ్యం బాగుందా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆరోగ్యం ఏమైనా సరిగా లేదా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకని? ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా సరే ప్రభువుని స్తుతించాలండి అంటే స్తుతించాలి. ఎందుకు పెట్టాడో దేవుడు ఆ చిన్న బలహీనత, దాన్ని బట్టి మనకు ఆయన ఏం బోధించబోతా ఉన్నాడు, మనం ఏం నేర్చుకోబోతా ఉన్నామో ఈ అవగాహన మనకు ఉండాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత అద్భుతాన్ని చేయటానికి మునుపు ఆయన ఆకాశం వైపు కన్నులెత్తాడు. హల్లెలూయా. ఇది ఆయన కన్నులెత్తి మరి చేసిన మొట్టమొదటి సూచక క్రియ లేదా అద్భుతం. ఇది మరి యోహాను సువార్తలో రాయబడిన మొదటి సందర్భం. మూడు సందర్భాలు ఉన్నాయి కదా యేసుక్రీస్తు ప్రభువారు కన్నులెత్తిన సందర్భాలు మూడు ఉన్నాయి. అందులో ఇది మొదటిది. ఇంకొకటి మనం చూడగలిగితే మరి 11వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి.
యేసు యేసు కన్నులు పైకెత్తి,
యోహాను సువార్త 11వ అధ్యాయము 41వ వచనము. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీవు నా మనవి నీకు కృతజ్ఞతాస్తుతులు
గమనిస్తున్నారా చదవబడిన మాటలు? గమనించండి. చాలా స్పష్టంగా ఆయన కన్నులెత్తటం మాత్రమే కాదు, ఇప్పుడు మనం మాట్లాడుకున్న రెండు సందర్భాల్లో కూడా 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మంది పురుషులకు పంచిన సందర్భంలో, అలాగే ఇప్పుడు మరి లాజరు, చనిపోయిన లాజరుని బ్రతికిస్తున్న సందర్భం ఇది. యోహాను సువార్త 11వ అధ్యాయం. ఈ రెండింటిల్లో కూడా ఆయన ఏం చేశాడు? ఆయన కన్నులు పెట్టాడు, కన్నులు పైకెత్తాడు. పైకెత్తి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. హల్లెలూయా. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది ఎంత అవసరమో ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆయన దేవాది దేవుడు కదా, దేవుని కుమారుడు కదా, ఆయనకెందుకు ఇవన్నీ, ఆయన ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు అని ఆయన అనుకోలేదు. ఆయన మనకు మాదిరిగా ఉండటం కోసం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దీన్ని బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో అర్థం చేసుకోవాలి. ఇక్కడ రెండవ సందర్భాన్ని గమనించండి. ఆయన యేసు కన్నులెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. గమనించగలిగితే మృతి చెందిన లాజరు సమాధి వద్ద నిలబడి యేసుక్రీస్తు ప్రభువారు కన్నులెత్తి చేసిన ప్రార్థన ఇది. పరిస్థితులు అనుకూలంగా ఉన్నా లేకపోయినా మనం స్తుతించాలి అనటానికి ఈ సందర్భాన్ని మనం చాలా మాదిరిగా తీసుకోవాలి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నా లేకపోయినా ఎవరైనా మంచి జరిగింది అనుకోండి, మేలు జరిగింది అనుకోండి, ప్రభువా నీకు స్తోత్రం అంటాం సహజమే. కానీ ఇక్కడ లాజరు ఏమైపోయాడు? చనిపోయాడు. చనిపోయినా సరే మరి యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నదేంటి? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా గమనించగలిగితే మరి ఆయన జనాలకు లేదా జన సమూహానికి ఆహారం పెట్టే నిమిత్తం కూడా ఆయన కన్నులెత్తాడు. ఆ రొట్టెల్ని చేతిలో పట్టుకొని మరి విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి శిష్యులకిచ్చి పంచమన్నాడు. అలాగే చనిపోయిన లాజరును బ్రతికించే నిమిత్తం కూడా ఆయన కన్నులెత్తి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు సందర్భాలను అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు కన్నులెత్తి మరి ప్రార్థించిన సందర్భం, ఆయన కన్నులెత్తిన సందర్భాలు. మూడవదిగా మనం చూడగలిగితే యోహాను సువార్త 17వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉన్న మాట, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లనెను.
యేసు యేసు ఈ మాటలు ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి,
గమనించండి, ఆయన కన్నులెత్తెను, ఆయన పైకి 11వ అధ్యాయంలో ఏం రాయబడి ఉంది? కన్నులు పైకెత్తెను అని రాయబడి ఉంది. ఇక్కడ
ఆకాశం వైపు కన్నులెత్తి
ఆకాశం వైపు కన్నులెత్తి అని రాయబడి ఉంది. తండ్రి నా గడియ వచ్చి ఉన్నది. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మన కళ్ళు మన హృదయం ఎప్పుడూ కూడా దేవుని వైపు చూస్తూ ఉండాలి. అప్పుడే మనం అద్భుతాలను చూడగలం. రాకడ సమయాల్లో మరి రాకడ సూచనలను బట్టి మనం నిరంతరం కూడా దేవుని మీద మనం ఆధారపడవలసిన వారమై ఉన్నాం. దేవుని మీద మనం ఆనుకోవలసిన వారమై ఉన్నాం. అందుకనే మన హృదయాలు కానీ మన కళ్ళు కానీ ఎవరి వైపు ఉండాలి? దేవుని వైపే ఉండాలి. అందుకనే మనం ఎల్లప్పుడూ కూడా ధైర్యం తెచ్చుకోవాలి. ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? నా గడియ వచ్చి ఉన్నది. లూకా సువార్త 21వ అధ్యాయము 28వ వచనంలో కూడా రాయబడిన మాట, అది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, నీ విడుదల సమీపమై ఉన్నది అంటున్నాడు. ఇక్కడేమో నా గడియ వచ్చి ఉన్నది, నీ విడుదల సమీపమై ఉన్నది. అంటే ఈ లోకానికి నువ్వు నన్ను పంపించిన కారణమేంటో, ఈ లోకానికి నేను చేయవలసిన ప్రాయశ్చిత్తం ఏంటో నేను జరిగించటానికి సమయం వచ్చింది. నా ప్రాణాన్ని అప్పగించటానికి, ఈ లోక పాపాల నిమిత్తం నన్ను నేను బలిగా అర్పించుకోవటానికి సమయం వచ్చింది అని చెప్పి ఆయన మరి పైకి కన్నులెత్తి మరి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆకాశం వైపు కన్నులెత్తి తండ్రి నా గడియ వచ్చి ఉన్నదని ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడు సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు కన్నులెత్తి, ప్రాముఖ్యంగా ఈ యోహాను సువార్తలో కన్నులెత్తి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిది 6వ అధ్యాయములో 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5,000 మందికి పంచిన సందర్భంలో, రెండవది లాజరును బ్రతికించే సందర్భంలో 11వ అధ్యాయంలో ఆయన తన ప్రాణాన్ని అప్పగించుకుంటున్న సందర్భము, లేదా శిలువ శ్రమలకు అప్పగించుకుంటున్న సందర్భము మరి 17వ అధ్యాయము యోహాను సువార్తలో. ఈ 3 సందర్భాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన కన్నులెత్తినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి కన్నులెత్తటం అనేది దేవాది దేవుణ్ణి చూడటానికి, దేవాది దేవుని మీద ఆధారపడటానికి గుర్తుగా మనం అర్థం చేసుకోవాలి. ఆయన మీద మనం ఆధారపడాలి, ఆయన వైపు మనం చూడాలి. ప్రతి అవసరతలో కూడా ఆయన మీద మనం ఆధారపడాలి. అది చిన్నదేగా, ఇది మానవ ప్రయత్నం వల్ల అయిపోతలే కానే కాదు. గమనించండి, దేవుని మీద మనం ఆధారపడాలి. అందుకనే పౌలు భక్తుడు మాదిరికరమైన ఒక మాట మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అది కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో ఏమంటున్నాడంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. పైనున్న వాటినే వెదకుడి. పైనున్న వాటినే వెదకాలి అంటే మనం ఎక్కడికి చూడాలి? కన్నులెత్తి పైకి చూడాలి కదా. లేదు అనుకుంటే మనం ఇహలోక సంబంధంగా జీవించాలి అనుకుంటే ఈ లోకం వైపే చూడాలి. ఈ లోకంలో ఉన్నదంతా ఏంటంట? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఇదే ఈ లోకమంతా నిండిపోయి ఉంది. అందుకనే గమనించండి, ఆయనతో కూడా మనం లేపబడిన వారం అయితే, మన పాపాలను బట్టి చచ్చిన స్థితిలో మనం ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పునరుద్ధానుడై మనల్ని కూడా తిరిగి లేపాడు. ఈ లోకంలో మనం ఆయనకు సాక్షులుగా జీవించటానికి చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని ఆయన లేపాడు. ఆ లేపాడు అన్న సంగతి, ఆ నిర్ధారణ మనకు ఉంటే మనం చేయవలసిందేంటి? అదే పౌలు భక్తుడు చెప్తున్నాడు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఏం చేయాలంట? పైనున్న వాటినే వెదకుడి, పైనున్న వాటినే వెదకుడి, పైనున్న వాటినే వెదకుడి. అందుకనే ఆయన పరలోకం గురించి ఎక్కువ మాట్లాడుతూ వచ్చాడు. దేవుని రాజ్యం గురించి ఉపమాన రీతిగా ఆయన బోధిస్తూ వచ్చాడు. ఎందుకనంటే మనం ఎక్కడ ఉండవలసిన వారం కాదు, మనం అక్కడ ఉండవలసిన వారం అని. ఇదే విషయాన్ని పౌలు భక్తుడు కూడా అంటా ఉంటాడు. ఏమని? మన పౌరస్థితి పరలోకంలో ఉంది అంటాడు. అంటే మనం ఎక్కడ పౌరులం కాదు, మనం ఎక్కడ పౌరులం? పరలోకంలో పౌరులం. కానీ ఇక్కడ మనం ఎవరు? యాత్రికులము, పరదేశులం అంతే. కొంతకాలం యాత్ర చేస్తాం, తర్వాత మన పౌరసత్వంలోనికి మనం వెళ్ళిపోతాం, మన దేశానికి మనం వెళ్ళిపోతాం. అందుకని మన దృష్టి అంతా ఎక్కడ ఉండాలి? పైనున్న వాటి మీదే ఉండాలి, భూ సంబంధమైన వాటి మీద ఉండకూడదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు మూడు సందర్భాలలో మనుషుల మీద ఆయన ఆధారపడలేదు, ఇహలోకం మీద ఆయన ఆధారపడలేదు, దేవాది దేవుని మీద, తండ్రి అయిన దేవుని మీద ఆయన ఆధారపడ్డాడు. అందుకని ప్రతి అవసరతలో, ప్రతి సందర్భంలో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన కన్నులెత్తి ప్రభువును ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి క్రమాన్ని, అటువంటి మాదిరిని మనం కూడా కలిగి ఉండటానికే ఈ సాయంకాల సమయంలో దేవాది దేవుడు ఈ మూడు సందర్భాలను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం కూడా బోధించబడుతూ ఉన్నాం. ఏంటంటే మన కన్నులు ఎక్కడుండాలి? పైనున్న వాటి మీదే ఉండాలి. హల్లెలూయా. అటువంటి కృపను దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో ఆయన కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, మీ కృపకప్ప చెప్పుకుంటూ ఉన్నాం, సహాయం చేయండి అయ్యా. మేము ఇహలోకం మీద కాదు కానీ, మనుషుల మీద కాదు కానీ, మీ మీద ఆధారపడే కృపను మాకు ఇవ్వండి అయ్యా. మీ మీద విశ్వాసంతో ఆనుకొని మా జీవితాలను కొనసాగించే కృపను దయచేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. కన్నులెత్తి పైకి చూసే అనుభవాన్ని మాకు ఇవ్వండి అయ్యా. పైనున్న వాటిని వెదికి అనుభవాలు మాకు ఇవ్వమని బతిమాలుకుంటూ ఉన్నాము నాయన. వీటన్నిటి బట్టి హెచ్చరించబడుతూ ఉన్నాం, సహాయము చేయండి. మమ్మల్ని మేము సరిదిద్దుకొని మిమ్మల్ని సంతోషపెట్టేవారిగా ఉండేలాగున సహాయము చేయమని, విన్న మాటలు మా హృదయంలో భద్రపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.